అక్కా చెల్లెమ్మలకు అందరికి కూడా పేరు పేరున ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయిన తర్వాత మొదటిసారి అనుకుంటా 10 రోజుల నుంచి సమ్మె చేస్తున్నారంటే అంగన్వాడీల యొక్క సమస్యలను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు ఉండి కూడా కళ్ళు లేని కబోదుల్లాగా వ్యవహరిస్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. 1975లో ఆనాడు కాంగ్రెస్ పార్టీ అంగన్వాడీ వ్యవస్థను తీసుకొచ్చింది. 48 సంవత్సరాల నుంచి గర్భిణులకు, బాలింతలకు, చిన్నపిల్లలకు సేవ చేస్తుంటే ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎలాగ అన్న చెప్పినట్టుగా ఎన్నికల కంటే ముందు తెలంగాణ కంటే ఒక్క 1000 రూపాయల జీతం ఎక్కువ పెంచుతా అని చెప్పి చెప్పాడు. పెంచాడా? పెంచాడా? పెంచలేదు. అదే మా ప్రభుత్వం వచ్చిన వెంటనే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసినా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు తెరవాలని చెప్పి నేను పిలుపునిస్తున్నా. ఈరోజు వెంటనే అంగని వాళ్ళందరినీ పిలిచి మీతో చర్చించి 18,000 రూపాయలు వేతనం పెంచడం జరిగింది. తర్వాత మీరు ఈరోజు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. చిన్న పిల్లలకు బాలింతల దగ్గరికి పోయి గర్భిణులకు ఏ సమస్యలు ఉన్నాయని చెప్పి మీరు గాని ఆశా వర్కర్లు గాని కనీసం మీకు ఉద్యోగ భద్రత లేదు, కనీసం ఉద్యోగ భద్రత లేదు మీకు, కనీసం రిటైర్మెంట్ అయిన తర్వాత బెనిఫిట్స్ లేవు మీకు బెనిఫిట్స్ కూడా లేవు. తర్వాత ఏదన్నా ఆపద కలిగితే, యాక్సిడెంట్ అయితే కనీసం బీమా కూడా లేదు మీకు. మళ్ళీ ఇవన్నీ కూడా మీరు అడిగేటన్ని కూడా ఏంటివి? న్యాయమైన డిమాండ్లు. మళ్ళీ న్యాయమైన డిమాండ్లే కదా. జగన్మోహన్ రెడ్డి ఆస్తులు అడగడంలే కదా, లేదా జగన్మోహన్ రెడ్డి ఇల్లు అడగడం లే కదా, లేదా జగన్మోహన్ రెడ్డికి వస్తున్నటువంటి జీతాలు వాళ్ళ ఎమ్మెల్యేలకు వాళ్ళ ఎంపీలకు వస్తున్నటువంటి వాళ్ళంతా జీతం ఇవ్వని మీరు అడగడం లే కదా. కనీస వేతన, కనీస పనికి కనీస వేతనం కావాలని అడుగుతున్నారు. జీవో నెంబర్ 3 ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి అడుగుతున్నారు. మళ్ళీ ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కనపడడం లేదా? కనీసం ఈ శిశు సంక్షేమ శాఖ మంత్రి ఎవరో మీకు తెలుసా? ఎవరు? ఉత్సా? ఆమె ఎప్పుడన్నా మీ గురించి మాట్లాడిందా? ఎప్పుడన్నా మీ గురించి చర్చించిందా? ఎప్పుడన్నా కేబినెట్ లో మాట్లాడిందా? ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి మీ గురించి కేబినెట్ లో చర్చించాడా? చర్చించలేదు. అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదో ఇండియా కూటమిలో ఉన్నటువంటి సిపిఐ, ఏఐటిసి, సిఐటి, సిపిఎం అన్ని పార్టీలు మీ గురించి ఆలోచించేది ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే. అది ఒక సిపిఐ, సిపిఎం, ఇండియా కూటమి ఎర్ర జెండా ఈరోజు కార్మికులకు అండ. ఈరోజు కార్మికుల కోసం నిరంతరం పనిచేస్తుంది. వారికి మద్దతుగా ఈరోజు మీకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ మీ ముందుకు రావడం జరిగింది.
ఏవైతే మీ సమస్యలు ఉన్నాయో, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన వెంటనే ఇది దేశవ్యాప్త సమస్య. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అరకొర నిధులు, మీకు ఆహార లోపం ఏర్పడింది, కనీసం బడ్జెట్ లేదు, బడ్జెట్ లో కోత విధించారు. నరేంద్ర మోడీ గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులను కూడా తగ్గించి ఈరోజు అంగన్వాడీలకు నిధులు తగ్గించడం జరిగింది. నేను నిన్న ప్యాపిలి మండలంలో ఇంటింటి తిరుగుతున్న టౌన్ లో సిగ్గుమాలిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి సిగ్గుందని చెప్పి అడుగుతున్నా నేను. ఒక అంగన్వాడీ ఉద్యమాలు చేస్తుంటే ఒక సచివాలయ ఎంప్లాయీని పెట్టి ఆడ అంగన్వాడీ వ్యవస్థ నడుపుతున్నాడు. సిగ్గుందా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నా. ఈ రోజు ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటం చేస్తుంటే వాళ్ళ సమస్య పరిష్కరించడం చేత కాక ఈ రోజు సచివాలయ ఉద్యోగులను పెట్టి నువ్వు వ్యవస్థ నడుపుతావా అని చెప్పి అడుగుతున్నా. నీకు చేతనైతే, వీళ్ళ మీద ప్రేమ ఉంటే, ప్రజల మీద ప్రేమ ఉంటే వీరి యొక్క సమస్యలు పరిష్కరించండి. పరిష్కరించిన డిమాండ్లను చర్చలు పిలిపించండి, కార్మిక సంఘాల నాయకులను పిలిపించండి, అంగన్వాడీ సంఘాల నాయకులు పిలిపించండి, పిలిచి మాట్లాడు. వెంటనే చేయకపోతే మాత్రం పెద్ద ఎత్తునంగా ఉద్యమాలు చేపడతాం. మీ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కాంగ్రెస్ పార్టీ మీకు మద్దతుగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ మీకు మద్దతుగా ఉంటుంది. మా రాష్ట్ర అధ్యక్షులు గిడుగు రుద్రరాజు గారు కూడా మీకు మద్దతు ఇవ్వడం జరిగింది. సిపిఐ రామకృష్ణ గారు కూడా మీకు మద్దతు ఇస్తున్నారు. మీరందరూ ఆలోచన చేయండి. మీ ఉద్యమం సక్సెస్ అయ్యేంత వరకు, మీ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మీ వెంట అన్న వాళ్ళు ఉంటే మీతో పాటు మేము కూడా కాంగ్రెస్ పార్టీ ఒక అడుగు ముందుకేసి మీకోసం పోరాటం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా, అక్క చెల్లెమ్మలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై అంగన్వాడీ ఉద్యమం.